ఫ్రెండ్స్, ఈ వీడియోని ఒకటికి 10 సార్లు చూడండి. ఆ నేషనల్ హైవే మీద అటు నుంచి లారీ వస్తుంది. లారీ వచ్చేటప్పుడు బస్సు ఆపాలన్న కామన్ సెన్స్ కూడా లేకుండా ఆ బస్సు డ్రైవర్ అలాగే వెళ్ళిపోతుంటే అప్పటికే ఆ లారీ వాడు టర్నింగ్ తిప్పేపాటికి ఆ బస్సుకేమో బ్యాక్ సైడ్, ఆ లారీకేమో ముందు సైడ్ జస్ట్లో మిస్ అయ్యాయి. ఇలాంటి డ్రైవర్ మీకు ఎప్పుడైనా ఎదురవ్వచ్చు, చెప్పలేము. కాబట్టి మీరు బస్సులో వెళ్ళేటప్పుడు దయచేసి కాళ్ళు, చేతులు, మోకాళ్ళు బయట పెట్టకండి. మీరు పెద్దోళ్ళు ఎలాగలాగా తప్పించుకుంటారు. కాకపోతే మీ పిల్లల్ని మీరు ఎంత చెప్పినా కానీ కిటికీ పక్కనే కూర్చుంటారు వాళ్ళు. కాబట్టి వాళ్ళకి 1-2 సార్లు చెప్పండి. అలాగే చేతులు పెడుతుంటే ఒకటి పీకండి. ఎందుకంటే చాలా యాక్సిడెంట్స్ ఇలాగా కాళ్ళు చేతులు తెగిపోయి చాలామంది ఉన్నారు మిత్రులారా, అది చెప్పలేము మనం. కాబట్టి మీ పిల్లల్ని మీరు వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే అక్కడ బస్సులో ఉన్న వాళ్ళు అందరు దిగేపాటికి ఆ లారీ డ్రైవర్కి భయం వేసి పాపం వెళ్ళిపోయాడు. ఎందుకంటే తప్పు ఎవరిదని చూడకుండా ముందు ముందు ఆ డ్రైవర్ చెప్పిండు అనుకోండి, లారీ డ్రైవర్దే తప్పు అని, ఇంకంతే, ఇంకా ఆ డ్రైవర్ మీద పడిపోతారు. సో సీసీటీవీ ఫుటేజ్ వల్ల మనకి ఈ తప్పు తెలుస్తుంది. కాకపోతే అక్కడ ఉన్న వాళ్ళకి అంత ఓపిక ఉండదు, కొడతారు. అతను వెళ్ళిపోయి మంచి పని చేశాడు. ఆ డ్రైవర్ గారికి ఒక మంచి పోస్ట్ ఇవ్వాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి.